భూ తగాదాల విషయంలో ఓ మహిళకు ప్రాణహాని ఉందని దుబ్బాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది ఆ మహిళ. భూ తగాదాల విషయంలో ఓ మహిళకు ప్రాణహాని ఉందని దుబ్బాక మండలం అప్పన్నపల్లి గ్రామానికి చెందిన ఈరబోయిన భాగ్య దుబ్బాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితురాలు ఈరబోయిన భాగ్య మాట్లాడుతూ దుబ్బాక మండలం అప్పన్నపల్లి గ్రామానికి చెందిన ఈరబోయిన భాగ్య తన వ్యవసాయ పొలం ఒడ్డుపై నుండి దమ్మ వెంకట్రెడ్డి, దమ్మ తిరుపతి అనే ఇద్దరు వ్యక్తులు ట్రాక్టర్ను తీసుకెళ్లడంతో ఒడ్లు గట్టు మీదుగా ట్రాక్టర్ను తీసుకెళ్లడంతో ఒడ్డు గట్టు తెగిపోవడంతో అక్కడే ఉన్న ఈరబోయిన భాగ్య తన వ్యవసాయ భూమిలో కూరగాయల సాగు చేస్తున్నారు. అయితే కూరగాయల తోటలో నుండి ట్రాక్టర్ను తీసుకెళ్లగా కూరగాయల తోట పాడవుతుందని అదే గ్రామానికి చెందిన దమ్మ వెంకట్రెడ్డి అనే వ్యక్తి ఎస్ఐ దమ్మ తిరుపతితో మాట్లాడుతున్న సమయంలో దమ్మ వెంకట్రెడ్డి అనే వ్యక్తి ఎస్ఐ అనే అహంకారంతో ఇద్దరు వ్యక్తులు ఈరబోయిన భాగ్యతో దురుసుగా ప్రవర్తిస్తూ అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడారు. తనపై దాడికి ప్రయత్నం చేశారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. కూరగాయల పంట సాగు చేస్తూ ఇరవై నాలుగు గంటలు వ్యవసాయ పొలం వద్దే ఉంటాం కాబట్టి దమ్మ వెంకట్రెడ్డి, దమ్మ తిరుపతితో తనకు ప్రాణహాని ఉందని, తనకు న్యాయం జరగాలని దుబ్బాక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. తనకు న్యాయం జరగకపోతే సిపిని ఆశ్రయించడం జరుగుతుందన్నారు. ఇదే విషయంపై దుబ్బాక ఎస్ఐని వివరణ కోరగా వచ్చిన విషయము వాస్తవేనని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
నా పేరు భాగ్య, ఊరు అప్పనపల్లి. దమ్మ వెంకటరెడ్డి, దమ్మ తిరుపతి. భూమిలోకి వచ్చి నేను ట్రాక్టరు ఇంటికి వచ్చినాం అన్నందుకు దౌర్జన్యంగా నా మీదకి వచ్చిర్రు. వచ్చి కొట్టడానికి వచ్చిర్రు, నూకేసిర్రు, దొంగముండా లంజముండా అని తిట్టిర్రు, ఒర్రకు నోరు ముయ్యి అని ఎస్ఐ అని పౌరుతోటి బాగా బెదిరించిర్రు. ఇద్దరు మీదకి వచ్చిర్రు. మా భర్త లేడు, భర్త సిద్దిపేటకు పోయిండు. ఇష్టం వచ్చిన మాటలు తిట్టిండ్రు. నీ జాగ ఏడున్నది, నీ భూమి ఏడున్నది, నీ భూమిలోకి వెళ్ళి మా భూమిలోకి వెళ్ళి రాకంటే వచ్చినాము అని తిట్టి ఎటు పడితే అటే మాట్లాడారు. నూకేసిర్రు. నూకేసి కొట్టడానికి మీదకి వస్తే మా బావ కొడుకు వచ్చి నన్ను తీసుకొచ్చిండు. ఆయన లేడు, సిద్దిపేటకు పోయిండు. ఇష్టం వచ్చిన లెక్కలా ప్రవర్తిస్తుండు. నాకు పాన భయం ఉంది ఆయనతోటి. పొద్దుగుక్కితే తెల్లారితే నేను ఒక్కదాన్నే బావి కాడ ఉంటా. ఇరవై నాలుగు గంటలు మేము కూరగాయలు పండించుకుంటాం. ఇరవై నాలుగు గంటలు మేము బావి కాడనే ఉంటాం. ఇంకా వేరే పని కాదు మాది. ఈ మీ దానికి తగిన చర్య తీసుకోకపోతే మేము సిఐ సిబి సిపిఐ దగ్గరికి పోతాము. తగిన న్యాయం చేయాలి మాకు. కరెక్ట్ న్యాయం మాకు కావాలి. నాకు మా న్యాయం కావాలి. ఆడోళ్ళము ఎప్పుడు బావి కాడనే ఉంటాం మేము. మమ్మల్ని వచ్చి బెదిరించుడు, ఒక ఆడోళ్ళు అని ఒక ఒక ఆడోళ్ళ లెక్కలా లేక గౌరవం లేక మమ్మల్ని ఎటు పడితే అటు బెదిరించుడు పెడుతుండు. మేము ఎప్పుడు మగవాళ్ళు ఉండాలంటే ఉండరు, ఆడోళ్ళమే బావికాడ ఉంటాం కాబట్టి మాకు పాన భయం ఉంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.